గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తీసుకొచ్చుకోవడం అంటే ఇదేనేమో. త్రీ డేస్ బ్యాక్ ఒక చిన్న వేడిగడ్డ అయింది నాకు. అది చిన్న ఉన్నప్పుడే గోటితో గిల్లేస్తే పోయేది. పెయిన్ ఎక్కువ ఉండడం వల్ల భయపడి దాన్ని టచ్ కూడా చేయలేదు. మొన్న మార్నింగ్ నుండే పెయిన్ ఎక్కువ ఉండే, మస్తు ఇబ్బంది పడుతున్నా అని గంగాధర పిహెచ్సికి వెళ్ళిన. అక్కడ మేడం చూసి రెండు టాబ్లెట్స్ ఒక ఆయింట్మెంట్ ఇచ్చిండ్రు. ఆ టాబ్లెట్స్ వేసుకున్న, ఆయింట్మెంట్ పెట్టుకున్న. ఆ రోజు మొత్తం గడిచింది. ఆ నెక్స్ట్ డే అంటే నిన్న కూడా ఆఫ్టర్నూన్ వరకు కూడా అసలు కొంచెం కూడా పెయిన్ తగ్గలేదు. ఇంకా దాని వల్లనే నాకు ఫుల్ గా ఫీవర్ వస్తుంది, అసలు ఓపికనే లేకుండా అయిపోయింది. ఈ పెయిన్ ఇట్లనే కంటిన్యూ అయితే నైట్ నిద్రపోలేను అని ఈవినింగ్ టైంలో హాస్పిటల్ కి వెళ్ళినాం కరీంనగర్ కి. ఆ గడ్డ చూసిన తర్వాత కొన్ని టెస్టులు చేయించుకోమన్నారు, ఇంకా మెడిసిన్ కూడా రాసిండ్రు. ఫార్టీ ఎయిట్ అవర్స్ మెడికేషన్ తర్వాత ఈ ప్రాబ్లం ఇట్లనే ఉన్నా ఇంకెక్కువైనా కూడా ఖచ్చితంగా ఆ గడ్డకి ఆపరేషన్ చేయాల్సిందే అని చెప్పిండ్రు. మేడం ఆపరేషన్ అని చెప్పినప్పటి నుండి నాకైతే మస్తు భయం అవుతుంది, ఆకలి అయితలేదు, నిద్ర పడతలేదు. ఆ దేవుడి దయ, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఇవాళ రేపట్లో ఈ పెయిన్ మొత్తం తగ్గిపోవాలి. నిన్నటికి ఇప్పటికి ఒక టెన్ పర్సెంట్ పెయిన్ తగ్గింది అంతే.